హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంకా డైలీ లాగానే, I mean నిన్న లాగానే ఇంకా గొర్రెలకి పొట్టు పోయడం, ఆ తర్వాత అవి రావడం, ఇంకా మామయ్య కొన్ని స్నాక్స్ తీసుకెళ్ళడం దొడ్లోకి. ఆ తర్వాత ఇంకా మేము పొద్దున్నే మా రెండావులకి కొత్త మోగుతాళ్ళు కుట్టినాం అనమాట. అంటే ఇంతకుముందు చిన్నవి వేసాము. సో అయితే అవి తెగిపోతుండడం అండ్ చిన్నవి అయ్యి దాని ముక్కుకి కోసుకుపోవడం, పురుగులు పడడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అందుకనేసి ఇంకా మేము కొంచెం పెద్ద మోగుతాళ్ళు తీసుకొని వచ్చాం. సింబారే వేసినా కూడా మా ఎర్రావు అస్సలు ఉండలేదన్నమాట. దాని ఇష్టానుసారం పోతే ఒక గుర్రం లాగానే బిహేవ్ చేస్తుంది. సో మాకు కొంచెం హ్యాండిల్ చేయడం కష్టంగా ఉందన్నమాట. ఇంకా అందుకనేసి మళ్ళీ మోగుతాడు వేస్తాం. కానీ ఈసారి ఒకవేళ అట్లనే దానికి గాయమై పురుగులు పడ్డం అట్లాంటివి జరిగితే ఇంక దానికి సింబారే వేయడం వల్ల ఏంటంటే దానికి నోటి దగ్గర కదా వేసేది, అయితే అట్లనే ఇంక అచ్చులు పడి దాన్ని కొంచెం మేత వేయడానికి ఇబ్బందిగా ఉంటుంది అనేసి మేము ఎందుకులే సింబారా అనేసి మోగుతాడు కుడుతున్నాం ప్రస్తుతానికి. ఇంకేం చేస్తాం, ఒకవేళ అట్లనే పురుగులు పడితే ఇంకా తప్పదు.
సంక్రాంతి రోజున గొర్రెలు అయితే పొట్టుకు రాలేదన్నమాట దొడ్లోకి. రీజన్ ఏంటంటే మా మామయ్యతో పాటు ఇంకా మా హస్బెండ్ కూడా గొర్రెల దగ్గర పోయినాడు అనమాట ఇంకా మధ్యాహ్నం వరకు. అందుకనేసి ఎక్కడో కొంచెం మేత బాగానే ఉంటే అక్కడ మేపుకొని వచ్చినారు. అదే ఒకరే అనుకోండి, మేత బాగుందంటే దాని చుట్టుపక్కల పొలం ఉందని, పొలం ఉంటే ఇంకా చుట్టుపక్కల కూడా కొంచెం నీళ్ళు అన్నీ పారి బాగానే ఉంటుంది గడ్డి. ఒకరైతే మేపుకోలేము కదా, ఒకవేళ ఇడిచినా కూడా అవి పొలాల్లోకి పోతుంటాయి, ఇంకా ఉండదు. అదే ఇద్దరు ఉంటే ఒకరు అటువైపు ఒకరు ఇటువైపు, లేదంటే ఇద్దరు ఒకే వైపే ఉండి అల్లించుకొని మేపుకోగలుగుతారు. ఒకరైతే పాసిబుల్ కాదు కదా. అయితే ఇద్దరు పోయినారు కాబట్టి ఇంకా మంచిగా మేపుకొని వచ్చినారు. ఇంకా పొట్టు కూడా అవసరం లేదనమాట. సో అట్లనే ఉండిపోయింది. మాకు తెలీదు అట్లా వెళ్తారు అక్కడే మేపుకొని వస్తారనేసి పొట్టు కూడా పోసేసి ఉన్నాం. అది ఇంకా ఆ పొట్టుని మళ్ళీ కనుమ రోజు వచ్చి <laughs> మేసినాయన్నమాట గొర్రెలు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి. ఇంకో విషయం ఏంటంటే ఆవులకి మోగుతాడు కుట్టినా అని చెప్పినాం కదా, అయితే తాళ్ళు వచ్చేసి ఇదే అనమాట. సో చూసారా, తాడు చాలా లా ఉంది. ఇంతకుముందు చాలా చిన్నగా ఉండేది. దీన్ని ముగ్గురం పట్టుకోవాల్సి వచ్చింది. ఒకటి మా మామయ్య, ఇంకోటి మా హస్బెండ్, ఇంకొకరు. సో ముగ్గురు. మా హస్బెండ్ ఇంక దాని తల పట్టుకుంటే ఇంకొకరు వచ్చేసి దాన్ని వీపున పట్టుకున్నారనమాట. దాని స్కిన్ అలా చేత్తో పట్టుకుంటే అదప్పుడు మన హ్యాండిల్లోకి వస్తుంది అనమాట, లేదంటే రాదు.
అదే ఎప్పుడు దీనికి పురుగులు పడుతుండే, ఆ పురుగులు పట్టినప్పుడల్లా మోగుతాడు కట్ చేస్తుంటాము. అందుకనేసి ఇంకా చాలా రోజులైంది మోగుతాడే లేక సింబారా ఉండే, ఇంకా అది కూడా ఉంచుకోవట్లేదు, అది కూడా పోయింది సింబారా కూడా. ఇంకొన్ని రోజులు చూద్దాం అది అట్లనే ఎట్లుంటుందో అనేసి చూస్తే అది అసలు దొరకడం లేదు. మా ఆ ఆవును మెయింటైన్ చేయడం అంటే ఒక గుర్రాన్ని మెయింటైన్ చేయనట్టు చేసేదానిలాగా ఉందన్నమాట మాకు. అందుకనేసి ఇంక మోగుతాడు కుట్టినాము. ఒకవేళ మళ్ళీ ఇప్పుడు కనుక పురుగులు పడినాయనుకో ఆ ఎర్రాకి, ఇంకా అంతే, మేము ఇంకా మోగుతాడేమో సింబారికి షిఫ్ట్ అవుతామన్నమాట.
తొక్కి అది నువ్వు చెప్పులు ఇడిచిపెట్టు ఇడిసి.
ఇంకా దీనికి కూడా అంతే, దీనికి వచ్చేసి మోగుతాడు చాలా చిన్నగా ఉంది, తెగిపోయిందనమాట, అంటే చాలా రోజులై, అందుకనేసి చేంజ్ చేస్తున్నాం అంతే. ఇది పర్లేదు, అంత అల్లరేం చేయలేదు. వాళ్ళిద్దరే, I mean మా ఆయన హస్బెండ్ వాళ్ళిద్దరే చూసుకున్నారు దీన్నైతే. అయితే దీనికి ఆల్రెడీ మోగుతాడు ఉంది కాబట్టి కట్ చేసి ఉన్న మోగుతాడికి దీనికి జాయిన్ చేసి ఇటువైపు నుంచి అటువైపుకి దారం లాగితే డైరెక్ట్గా వచ్చేస్తుంది అనేసి చూస్తున్నారనమాట. ఇంకా దబ్బలం కూడా అవసరం లేదు.
హే
పాపం మా మామయ్య ఇంటికి వస్తే ఏదో ఒకటి పని ఖచ్చితంగా ఉండనే ఉంటుంది.
ఇదే అంత అల్లరి చేయదు.
ఇప్పుడు ఈ ఆవు వచ్చేసి ఇంకంతే, మళ్ళీ పాలు ఎన్ని ఇస్తుంది అని కూడా అడుగుతున్నారు.
అదేలేమమ్మా.
ఈ ఆవు వచ్చేసి 4.5, ఇప్పుడు 5 కూడా పోస్తున్నాం పొద్దున్నే, 5, 6 అట్లా కూడా పోస్తున్నా. ఎందుకంటే ఇంకా దూడ లేదు. కొన్ని ఆవులు అయితే దూడ లేకుంటే అసలు పాలు ఇవ్వవు, తగ్గించేస్తాయి. కానీ ఈ ఆవు అయితే నేను చూశాను కదా ముందుసారి, ఈసారి ముందుసారి కూడా దూడ చనిపోయింది, ఇప్పుడు కూడా దూడ చనిపోయింది. 1 డే 2 డే అట్లా కనిపించలేదని కొంచెం అరుస్తుంది, ఆ తర్వాత అది ఎందుకో సైలెంట్ అయిపోతుంది. కానీ కొన్ని ఆవులు కానీ అట్లా ఉండవు, అది ఉంటేనే ఇస్తాయి, లేకుంటే ఇవ్వవు. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే ఆ దూడలు చచ్చిపోయాక దాని స్కిన్ అంతా తీసేసి, ఇంకా తప్పదు కొన్ని ఆవులు అట్లనే ఉంటాయి, దాని స్కిన్ అంతా నీట్గా తీసేసి కొన్ని రోజులు ఎండబెట్టి దాంట్లో గడ్డి పెట్టేసి మొత్తం ఆవు షేపు, అది సారీ ఆ దూడ షేప్ ఎట్లుంటుందో అట్లా మంచిగా దాన్ని ఫిట్ చేసి మొత్తం అంతా కుట్లేసి దాని ముందర నిలబెట్టి పాలు పిండుకుంటారు. నేను నా చిన్నప్పుడు చూశాను, ఇప్పుడైతే నేను చూడలేదు. అట్లా చేసేవారు. ఇప్పుడు మా దానికి అంత అవసరం రాలేదు. దాన్ని మోగుతాడు చూడండి, అట్లా అన్ని అతుకులు అతుకులు పడిపోయింది. ఇంకా అప్పుడంటే జస్ట్ ఇసుక ఒక కేయి కూడా వేసినాం ఇంతకుముందు నేను మా మామయ్య పారబెట్టినామనేసి. ఆ తర్వాత ఇంకా పాయలో నీళ్లు పారలేదు, అంటే 2 సార్లు ఆడికి తిప్పుకొని వచ్చినారు ఇంకో చోటు నుంచి ఇంకో చోటుకి నీళ్ళు, అయినా నీళ్ళు ఇంకా రావడం లేదు. రోజు అంటే అది కుదరదు కదా.
అందుకనేసి ఇంకా వదిలేశారు. కొన్ని చినుకులు పడినాయి, ఇంకా అంతే, మంచుకే కొంచెం బాగానే పెరిగింది. ఇంకా మా ఆయన వచ్చాక ఇంకా అదే వైర్ లాగి, పోల్ అయితే ఏం లేదు, జస్ట్ వైర్ ఒకటే లాగేసి ఇంకా మోటారు ఇంతకుముందు ఏ ప్లేస్లో ఉన్నా అక్కడే దించేసినారనమాట. దించేసి ఇంక ఇప్పుడు నీళ్ళు మొత్తం పెడుతున్నారు. సో సప్పేసినాక ఇది ఫస్ట్ టైం అనమాట, మొత్తం అంతా నీళ్ళు పారబెట్టాం ఫస్ట్ టైం కాబట్టి ఎక్కువ నీళ్ళు తీసుకుంటుంది. పట్లరు కొట్టింటాము, ఒక 2-3 సార్లు సేద్యం కూడా చేసింటాము కదా, అందుకనేసి నీళ్ళు ఎక్కువ తీసుకుంటుంది అనమాట. కొంచెం టైం పడుతుంది. పొద్దున్నే 8కి వస్తుంది కరెంటు, మధ్యాహ్నం 12కో 1 గంటకో పోతుంది, మళ్ళీ 3కి వస్తుంది, మళ్ళీ 6కేం పోతుంది అనుకుంటా. ఇంకంతే, నైట్ రాదు, పగలే ఇక్కడ కరెంటు. కొంచెం పని ఉంటే వెళ్ళింటమన్నమాట తోటలోకి.
ఎవరు మామ?
ఇదే పైపులు చేంజ్ చేయడం కొంచెం ఇబ్బందే కదా, అటు నుంచి ఇటు తీసుకురావడం, ఇటు నుంచి అటు తీసుకురావడం అనేది.
కొట్టేస్తా కొట్టేస్తాం.
సో వెళ్ళింటిమి. ఇంకా పొద్దున్నే మా మామయ్య ఒక్కరే మేము అక్కడ చూసుకుంటుంటే మా అత్త ఇంకా ఆవులు వేసుకుపోయింది.
పోయి గొర్రెలు పట్టుకోపోవా.
ఇంకా మామయ్య ఒక్కరే ఆ పెద్ద దొడ్లో నుంచి చిన్న దొడ్లకి గొర్రెలను తోలుకొచ్చి ఉండే 2 పిల్లలు దాంట్లోకి వేసినాడు. ఏవైనా కుంటుతాన్నా ఏ విధంగా సిక్ అవుతున్నా వాటిని చూసుకుంటున్నాడు.
సంవత్సరానికి ఎంత కదుతాను
ఇంకా మేకపిల్ల గురించి మీకు ఒకటి చెప్పాలా, దాని కాలు బాగాలేనప్పుడు కూడా బాగా పైకి ఎక్కి దుంకింది.
రా, మనం పోదాం రా, పోతాం మనం పోదాం. బాయ్ చెప్తా అతకి.
ఇప్పుడు కూడా ఎట్లా పైకి ఎక్కిందో చూడండి.
బాయ్ చెప్తున్నావా?
నాకు ఇప్పుడు ఒకటి గుర్తుకొస్తుంది అనమాట. ఏంటంటే మా చిన్నప్పుడు ఒక గొర్రె చనిపోయింది.
అవయ్యంట
దానికి పొట్లి పిల్ల ఉండేది, అది ఇంకా చిన్నది, ఒక 1 మంత్ కూడా కాదు.
ఏట్లే పోయింది.
దానికోసం దానికి పాలు కావాలనేసి మేము మేకపిల్లని ఒక పెద్ద మేకను పట్టుకొని వచ్చినాం.
ఏమైంది మామా?
అయితే ఆ మేక ఒకరోజు తప్పిపోయింది, గొర్రెలో నుంచి తప్పిపోయింది, ఇంకో గొర్రెలకి కూడా పోలేదు. అది ఎట్లా తప్పిపోయింది, తప్పిపోయింది.
మామ ఒకసారి అక్కడ చూడ, చెప్తాను ఎట్లెక్కిందో చూడు
వేరే వేరే గొర్రెల్లోకి అంతా వెతుక్కొని వచ్చినా కూడా అది మాకు కనిపించలేదు.
మామ.
అయితే మేము ఏం చేసాము, ఇంకా ఆశ వదిలేసుకున్నాం.
దిగు త్రైలోక్య,
సాయంత్రం ఇంకా గొర్రెలు దొడ్లోకి తోలినాం.
దిగు.
అప్పుడు వస్తుంది అది దూరం నుంచి అరుచుకుంటా మ్యా మ్యా అనేసి. దాని పిల్ల ఉందేమో అనేసి ఆ గూడు చుట్టూనే తిరుగుతుంది. ఎందుకంటే ఇంకా ఆ పిల్ల ఊరిని అనవసరంగా అరుస్తూ ఉంటుంది అనేసి మేము గూట్లోకే వేసాము.
ఈ పొద్దంతా తింటుంది మామ ఖచ్చితంగా.
అది కూడా గూట్లోకే పోయి గూడు చుట్టూ తిరుగుతుంది. అసలు ఆ పిల్లకి ఆ మేకకి జస్ట్ 1 మంత్ కూడా రిలేషన్ లేదు, అంటే అది పాలు తాపించుకోబట్టి. అయినా కూడా అది ఎంత ఒక కన్నుతల్లి చూపించిన ప్రేమే చూపిస్తుంది అనమాట.
అట్లే పిన్నమ్మకి కమ్మలు తెచ్చేకి.
నాకు అప్పుడు చాలా బాధ వేసి ఏడ్చేసాను నేనైతే. స్టిల్ నాకు ఇప్పటికీ గుర్తుంది అదంతే.
ఏం బతికే వాళ్ళు అయితేనే కదా కదా మామ అను మామ మాట.
ఆ మేక ఎట్లుందని దాని పేరు కూడా పెట్టాను నేను కన్నయ్య అనేసి. I mean ఆ పొట్ల పిల్ల ఉందన్నాను కదా దానికి.
కాదు, లెక్క ఎవరిది నీదే కదా.
ఇంకంతే, మొన్నలాగానే ఇంకా గొర్రెలు పొట్టుకొచ్చినాయి, మేసినంతసేపు మేసినాయి.
నీకంత ఆశ ఎందుకు లేదు మామ?
ఇంకా మేసి మేసి అలసిపోయి ఇంకా గొర్రెల అదే ఎంట్రీ ఉంటుంది కదా, ఆటికి పోయి వెయిట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడెప్పుడు వీళ్ళు తీస్తారా, మేము ఎప్పుడెప్పుడు మళ్ళీ బయటకు వెళ్ళిపోతామా అన్నట్టు.
ఏమమ్మా పాప అంత మాట అనేసా? మేము తీసుకోపోతాం. హే
వీటన్నిటికీ ఉత్తరేని ముళ్ళులన్నీ ఎట్లున్నాయి చూడండి.
ఆ కత్తి కావాలి.
కొన్ని అంతే కంచెలలోకి పోతా అంటే, లేదంటే కంపల మీద ఎగిరి తింటా ఉంటాయి కొన్ని. అదే పనిగా ఏమన్నా ఆకులు, తీగల చెట్లు అట్లాంటివి ఉంటాయి కదా, సో అట్లాంటి వాటికి బాగా తగిలినాయి అన్నమాట. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. ఇది వచ్చేసి సంక్రాంతి నైట్ అనమాట. ఎంత బాగా అనిపించిందో నాకు వ్యూ అనమాట, మూన్ లైట్.